ఇండస్ హార్ట్ ఆసుపత్రి నంద్యాల ఐఎంఏ ఆధ్వర్యంలో ప్రపంచ గుండె దినోత్సవ ర్యాలీ. గుండె రక్షణ కోసం ర్యాలీలో పాల్గొన్న వైద్యులు, వైద్య సిబ్బంది. ప్రపంచ గుండె దినోత్సవం సందర్భంగా ర్యాలీ ప్రారంభిస్తున్న నంద్యాల ఎస్పీ సునీల్ షరాన్. ఈ కార్యక్రమంలో ఏఎస్పీ జావలి అల్ఫోన్స్, ఐఎంఏ రాష్ట్ర మాజీ అధ్యక్షులు డాక్టర్ రవికృష్ణ తదితర వైద్యులు పాల్గొన్నారు. నంద్యాల జిల్లా నూతన ఎస్పీ సునీల్ షరాన్ను సత్కరిస్తున్న ఇండస్ హార్ట్ ఆసుపత్రి ఐఎంఏ వైద్యులు.
So uh, once again, I would want to congratulate Indus Hospital, all their doctors, staff for this very noble initiative that they have taken on the occasion of World Heart Day. So uh, we all must take care of our health. Health should be our foremost priority, and for health, already doctors కూడా ఇది చెప్పారు, మనం హెల్త్ చూసుకోవాలి అంటే we should take care of our food, we should take care of our that we must do some sort of physical exercises daily, and apart from that, sleep. Sleep is the third most important uh, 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 ingredient of this. So from from media, my only message would be that each and every person, they should take care of their health, specifically heart health, and they should take care of all these factors. Thank you so much.
నేను డాక్టర్ జహంగీర్ అండి, కార్డియాలజిస్ట్, ఇండస్ హార్ట్ ఇన్స్టిట్యూట్, నంద్యాల. So ఇవాళ ఇరవై తొమ్మిది సెప్టెంబర్ వరల్డ్ హార్ట్ డే సందర్భంగా ఇండస్ హార్ట్ ఇన్స్టిట్యూట్ మరియు ఐఎంఏ సంయుక్తంగా సో గుండె కోసం నడక అనే ఒక two K walk program organize చేస్తున్నాము. సో దీనికి ఆ, నంద్యాల ఎస్పీ సార్ సునీల్ శరణ్ సార్ రావడం చాలా సంతోషకరం. సో మనం చూస్తున్నాం, మరణాలలో గుండె జబ్బుల పర్సంటేజే చాలా ఎక్కువ ఉంది, మొదటి స్థానంలో ఉన్నాయి. సో వీటిని ఆ, అవగాహన, సో గుండె జబ్బుల మీద అవగాహన కోసమే ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. సో క్రమం తప్పకుండా వ్యాయామం చేయడం, మంచి ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవడము, తర్వాత time to time regular checkups, మన కొలెస్ట్రాల్ లెవెల్స్, బీపీ, షుగరు ఇవి చెక్ చేసుకోవడం, ఇంకొకటి ధూమపానం కంప్లీట్గా ఆపేయడం లాంటి జాగ్రత్తలతో మనము మన గుండెల్ని పదిలంగా ఉంచుకుంటాము. సో ఇది అవగాహన పెంచడం కోసమే ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. ఈ ర్యాలీకి విచ్చేసిన మా సోదరులందరికీ, మీడియా మిత్రులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. సో ఇండస్ హాస్పిటల్ దగ్గర నుంచి మున్సిపల్ ఆఫీస్ వరకు ఈ ర్యాలీ ఉంటుంది.